హత్య రాజకీయాలు చేయరాదు, రాజకీయాలు ఉన్నతంగా చేయాలి.
చూపించినట్లు నెక్స్ట్ గవర్నమెంట్కి ఏమంటే ఒక దారి చూపించినట్లు ఉంటుంది. టీడీపీ గవర్నమెంట్కి ఏం చెప్తానంటే లా అండ్ ఆర్డర్ అనేది కరెక్ట్గా పెడితే ప్రజాసేవ చేస్తే మీకు ప్రజలు ఓటేస్తారు. లేదు మనం చంపేస్తాము పొడుస్తాము, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా ఐదేళ్ళు, మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కదా అంటే ఏమవుతుందంటే ప్రజా తీర్పు ఎట్లుంటుందంటే గిన భయంకరంగా ఉంటుంది. కానీ మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే గిన దగ్గర దగ్గర మీ అధ్యక్షుడు నలభై ఏళ్ళు రాజకీయంలో ఉన్నాడు. ఆ నలభై ఏళ్ళలో నష్టం చూసినాడు, లాభం చూసినాడు, అన్నీ చూసినాడు. నేనేం చెప్తానంటే కన్నా లా అండ్ ఆర్డర్ కరెక్ట్ లేకపోతే ప్రజా తీర్పు సీరియస్గా ఉంటుంది. జగన్ ఏం తప్పు చేశాడంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్ లేక సీట్లు తీసుకెళ్ళి తిక్క తిక్కోళ్ళకి ఇచ్చి ఈరోజు అందరూ పార్టీలో ఉంటే దెంగేస్తున్నారు. ఎందుకు దెంగేస్తున్నారు? తిక్కనాకొడుకులు అందరికి ఇచ్చి. ఇప్పుడు రాజకీయం తెలిసింటే వానికి ఇలా ఆ పదవిలో కూర్చుండే ఎవరినో తీసుకొచ్చి ఓ వెంకయ్య గారిని సుబ్బయ్య గారిని కూర్చోబెడితే ఏం చేస్తాడో డబ్బులు లొంగుతాడు. కానీ చంద్రబాబు నాయుడు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కరెక్ట్ డిసిషన్ తీసుకున్నాడు. డబ్బులున్న వాళ్ళకే ఇచ్చాడు అందరికీ. ఎందుకంటే డబ్బులున్న వాళ్ళకి ఇచ్చాడు కాబట్టి గెలుపు అనేది వచ్చింది. జగన్ ఏం తప్పు చేసినాడో ఏదో కరువు పనులకి వాళ్ళకు వీళ్ళకు వాళ్ళకి చేసినాడు. నేనేం చెప్తానంటే చంద్రబాబు నాయుడుకు హత్య రాజకీయం అనేది చేయకూడదు. ఎందుకంటే ప్రజ పల్లెటూర్లు బాగా ప్రశాంతంగా ఉన్నాయి. ఆ ప్రశాంతత మొత్తము ఈ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళ చెడగొట్టి పెడుతుంది. మా గవర్నమెంట్ వచ్చింది చంపుతాం పొడుస్తాం, మాకు వాళ్ళు తెలుసు. ఏదైనా ఆ ఊర్లో పెద్ద మనుషుల మాట కూడా వినలే. ఇప్పుడు మేము పొడుస్తాం గిడుతాం చంపేస్తాం, ఈ వా ఈ సూచన బాగుంది, మా గవర్నమెంట్ ఉంది కదా అంటే మీ గవర్నమెంట్ ఎన్నాళ్ళు ఉంటుంది చెప్పు, వన్ ఇయర్ అయిపోయా, ఇంకా ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కూడా అయిపోతుంది. దాని తర్వాత వైఎస్ఆర్ వాళ్ళు కూడా సేమ్ అదే రిపీట్ చేస్తారు కదా. అప్పుడు ఎంత మీకు దారుణం ఉంటుంది తెలుసా? అప్పుడు ఊర్లలో కాపరాలు కూడా చేయలేరు. ఎందుకంటే కన్నా వైఎస్ఆర్ అలా తప్పేం ఉండదు. జగన్ ఏదన్నా అనుకుంటే ఆ పని మొత్తం చేసి చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ రోజు ఎవరు ఇబ్బంది పడతాడు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు బాగుంటాడు, లోకేష్ బాగుంటాడు, పవన్ కళ్యాణ్ బాగుంటారు, వీళ్ళు ముగ్గురు బాగుంటారు. ఇబ్బంది పడేది ఎవడు? కార్యకర్త, లీడరు. నేనేం చెప్తున్నానంటే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ప్రజాసేవ చేద్దాం. ప్రజాసేవ చేస్తే తీర్పు కరెక్ట్గా ఇస్తారు. లేదు మనం ఈ లా అండ్ ఆర్డర్ కరెక్ట్ పెట్టుకొని వాళ్ళకి కేసు పెట్టి చంపుతాం పుడతామంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ ఒక సీటు కూడా గెలిచలేదు.